చరిత్రలో అత్యంత ఘోరమైనటువంటి సంఘటన మొన్న సోమవారం రోజున చోటు చేసుకుంది. వారు ఒక ప్రాంతానికి, అంటే ముమ్మిడివరం అనే ప్రాంతానికి వారు వెళ్ళారు ఒక ఫంక్షన్ నిమిత్తం. ఆడ చక్కగా ఫంక్షన్లో పాల్గొన్నారు, భోజనాలు చేశారు. మధ్యాహ్నం 3 గంటలకి వారు గోదావరి నదిలోకి వెళ్ళి సెల్ఫీలు తీసుకోవాలి, ఇక్కడ సెల్ఫీలు తీసుకుంటే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఆ నదిలోకి వెళ్ళారు. స్నానాలు చేయటం మొదలుపెట్టారు. మొదట బయటే వారు స్నానాలు చేశారు, కానీ ఒక్కొక్కళ్ళు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ నీటి ఎద్దడి, నీటి యొక్క ఒడి ద్వారా వారు కొట్టుకెళ్ళిపోవడం జరిగిందండి. అంటే లోతులోకి వెళ్ళిపోయారు. వారు లోతును అంచనా వేయలేకపోయారు. ఒకరిని రక్షిద్దామని మరొకరు, మరొకరిని రక్షిద్దామని మరొకరు ఆ నీటిలో వారు మునిగిపోసాగారు. కానీ అందులో 8 మంది దుర్మరణం పాలయ్యారు. వారు గల్లంత అయిపోయారు. కేవలం ముగ్గురు మాత్రమే బయటకు వచ్చారండి. ఈరోజు నా తల్లిదండ్రులు ఏడుస్తున్న విధానాన్ని చూస్తున్నప్పుడు హృదయం ఎంతగానో ద్రవించుకుపోతుంది. ఎందుకంటే వయసుకు వచ్చినటువంటి బిడ్డలు, యవన కాలంలోకి వచ్చినటువంటి బిడ్డలు, వారి మీద ఎన్నో ఆశలు ఉన్నాయి తల్లిదండ్రులకి. మా వృద్ధాప్యంలో వీరు మమ్మల్ని పోషిస్తారు. అడియాశలు అయిపోయినాయి. డెడ్ బాడీస్ని ఎప్పుడైతే చూస్తున్నారో వారు ఏడుస్తున్న విధానాన్ని చూస్తున్నప్పుడు మన హృదయాలన్నీ కూడా ద్రవించుకుపోతున్నాయి. అందులో ఒక దైవ సేవకుడు కూడా ఉన్నారు ఆ తండ్రుల్లో. ఆ తండ్రి రోజు ఏడుస్తున్నారు, దేవుని పరిచర్యలో ఉన్నటువంటి నా బిడ్డలు ఇలా అవటం చాలా విచారకరమైన ఆ తండ్రి మాట్లాడుతున్నారు. ఆ యొక్క తండ్రి ఒక పాస్టర్ గారు, ఆ ఇద్దరు కుమారులు కూడా మరణించడం చాలా విచారకరమైనటువంటి సంఘటన. ఆలోచన చేద్దాం, ఇలాంటి సంఘటనలు తరచూ మన యొక్క సభ్య సమాజంలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఎందుకు ఈరోజు యవనస్తులు ఎక్కువ మంది చనిపోతున్నారు? యాక్సిడెంట్ల ద్వారా కావచ్చు, సూసైడ్ ద్వారా కావచ్చు, ఇలాంటి ఈ నదిలో కొట్టుకుని వెళ్ళిపోవటం, ఈత కొట్టడానికి వెళ్ళి నశించిపోవటం మనం చూస్తున్నప్పుడు సాతానుగాడికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం యవనస్తుల మీద ఉంది అనే విషయం మనకు అర్థమవుతుంది. యవ్వన సమాజాన్ని పాడు చేయటమే వాడి యొక్క ఉద్దేశము. యవనస్తుల్ని ప్రత్యేకంగా వాడు టార్గెట్ చేస్తున్నాడు. అందుని బట్టి మనందరం బలంగా ప్రార్థన చేయాలండి. యవ్వన సమాజం కోసం ప్రార్థన చేయాలి. టీనేజ్లోకి వస్తున్నటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేయండి. టీనేజ్లోకి వస్తున్నప్పుడే యవనస్తులు భయంకరమైన పాపానికి వారు బానిసలు అయిపోతున్నారు. గంజాయికి బానిసలు అయిపోతున్నారు, పోర్నోగ్రఫీకి బానిసలు అయిపోతున్నారు. ఆ తర్వాత ఇలాంటి ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో నదుల్లోకి వెళ్ళి అనేక మంది మరణిస్తున్న వారిని చూస్తున్నాం. అందుని బట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి నా ప్రియ క్రైస్తవ జనాంగమా, మనందరూ యవనస్తుల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి, బాధ్యత తీసుకోవాలి. చాలామంది జీవితాన్ని బాగా ఎంజాయ్ చేయాలి, జీవితాన్ని బాగా ఆస్వాదించాలని చెప్పి ఇలా నీళ్ళల్లోకి వెళ్ళటం, నదీ స్నానాలకు వెళ్ళటం, సముద్ర స్నానాలకు వెళ్ళటం, అక్కడ వారు మరణించటం కుటుంబానికి ఎంత తీరని లోటో, కుటుంబానికి ఎంత తీరని ఆవేదన మీరు ఆలోచన చేయండి. అందరిని బట్టి మీ బిడ్డల విషయంలో మీరు జాగ్రత్తను పాటించండి. సాతానుగాడి యొక్క ప్రత్యేకమైన టార్గెట్ యవనస్తుల మీదే. యవ్వన సమాజాన్ని పాడు చేయాలి. యవనస్తులను పాడు చేస్తే చాలు, యవనస్తుల్ని నిత్య నరకాగ్నిగుండానికి తీసుకువెళ్ళాలని వాడు ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం యవనస్తులను భద్రపరచాలండి, వారిని కాపాడాలి.
రక్షించబడినటువంటి ప్రియ తల్లిదండ్రులారా, మీ బిడ్డలు యవన కాలంలోకి వస్తున్నప్పుడు వారి కోసం ప్రార్థన చేయటం మాత్రమే కాదు, వారి రక్షణ కొరకు ప్రార్థన చేయాలి, వారిని భద్రం చేయాలి. యేసుక్రీస్తు ప్రభు మనందరినీ మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు అన్నారు. అంటే ఉప్పులో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి గుణం ఏంటంటే పదార్థాన్ని భద్రపరుస్తుంది, పాడవకుండా చేస్తుంది. అంటే మనం ఏం చేయాలో తెలుసండి, యవన సమాజం పాడైపోతున్నప్పుడు, యవన సమాజం ఇలా మరణిస్తున్నప్పుడు, దుర్మరణాలు పాలవుతున్నప్పుడు మనం ఉప్పు వలె వారిని భద్రపరిచేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ప్రార్థన చేయాలండి, వారిని దైవిక సహవాసంలో పెంచాలి. యవన కాలంలోకి వస్తున్నప్పుడు వారి మీద ఒక నిఘా, ఒక విజిలెన్స్ ఉండాలి. వారు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ స్నేహితులతో మాట్లాడుతున్నారు, వారు ప్రార్థన చేసుకుంటున్నారా లేదా, వారు వాక్యాన్ని చదువుకుంటున్నారా లేదా, ప్రతి ఆదివారం మందిరానికి వచ్చి దేవుని వాక్యాన్ని వింటున్నారా లేదా, వారు యవ్వన కాలంలోనే మారు మనసు పొందాలి, యవ్వన కాలంలో రక్షించబడాలని ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకోవాలి. అటు రీతిగా వారు పెరుగుతున్నారో లేదో వారి మీద ఒక నిఘా, ఒక విజిలెన్స్ మనం కలిగి ఉండాలండి. చాలా బాధ అనిపించింది. 8 మంది యవనస్తులు ఒకేసారి చనిపోవటం ఎంత విషాదం అండి. ఆ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నప్పుడు నాకు కూడా కన్నీరు వస్తూ ఉంది. ఆ దైవజనుడు కుప్పకూలిపోయాడండి. ఇద్దరు కొడుకులు, అందొచ్చినటువంటి కొడుకులు, రేపొద్దున వారిద్దరు దేవుని సువార్త పరిచర్యలో అద్భుతంగా వాడబడాల్సినటువంటి వారు ఈ విధంగా దుర్మరణం పాలవటం ఏ తండ్రికైనా బాధ అనిపించదా? అందుని బట్టి అందరూ రెస్పాన్సిబిలిటీ తీసుకుందామండి. మీ బిడ్డలను దయచేసి లోకంలోకి వదిలేయొద్దు, గాలిలోకి వదిలేయొద్దు. వారి విషయంలో బాధ్యత తీసుకుందామండి. ఒక చక్కటి సహవాసంలో వారిని పెంచండి, దైవికంగా పెంచండి. కుటుంబ ప్రార్థనలో వారికి టీచ్ చేయండి. తద్వారా ఇలాంటి భయంకరమైన యాక్సిడెంట్లు జరగకుండా మన కుటుంబాలు కాపాడబడతాయి. కాబట్టి ఆ కుటుంబాలకి నా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాను. ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. ఈ యొక్క విషయాన్ని విన్న తర్వాత ఒక వీడియో చేయాలి, ప్రతిస్పందించాలనేటువంటి ఆశ నాలో పెట్టాడు. ప్రియ యవనస్తులారా, మీ జీవితాన్ని చాలా జాగ్రత్తగా మీరు ముందుకు నడిపించాలి. ఈ లోకం ఒక జారుడు బండ, చాలా ఆచిచూచి అడుగులేయాలండి. అలాంటి ప్రాంతాలకి వెళ్ళొద్దని అనట్లేదు, కానీ జాగ్రత్తను పాటించాలి. సో వెళ్తున్నప్పుడు ముందు అడగాలి, ఈ యొక్క ప్రాంతం ఎలాంటిది, లోతు ఎంత ఉంటుంది, ఈ యొక్క ప్రాంతం సేఫేనా అని చుట్టుపక్కల అడిగి ఎంతో జ్ఞానంతో ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి. దేవుని లేఖనం చెప్తుంది, పాముల వలె వివేకంగా ఉండండి, పావురం వలె నిష్కపటంగా ఉండండి. జ్ఞానం కావాలి ఈ రోజున. చూడండి, జ్ఞానం లేకపోతే మనము నశించిపోతాం. My people are destroyed for the lack of knowledge అని దేవుని లేఖనం సెలవిస్తుంది. జ్ఞానము లేకే నా జనులు నశించిపోతున్నారు. కాబట్టి యవ్వన జనాంగమా, జ్ఞానం అవసరం. ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, పాపానికి దూరంగా ఉండేటువంటి ఆ జ్ఞానం, పాపానికి దూరంగా పారిపోయేటువంటి జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. ఆ కుటుంబ ఆదరణ కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. దేవుడు వారిని ఆదరణతో నింపాలని, ఆ కుటుంబాన్ని దేవుడు ఆదరించి పోషించాలని మనందరం కూడా కోరుకుందాం. God bless you.